Hi hello friends, welcome back to our village boy Ram. మనం వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది మన ఫామ్ దగ్గరికి రాక. ఏ వీడియోలు కూడా పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఇక వీడియోలు అయితే ఇక స్టార్ట్ చేద్దాం. కొన్ని కారణాల వలన అయితే వీడియోలు పెట్టలేకపోయినా. ఇక మీకు వచ్చేసి చీమగోళ్ళు ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి వీటినే చూపెట్టాలనుకున్నా. ఎందుకంటే వచ్చేసి వచ్చి యావరేజ్ యావరేజ్ వెయిట్ వచ్చేసి ఒక కేజీ ఆ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నార్మల్గా మీకు ఇది ఎందుకు చూపెడుతున్నా అంటే, మన అడవులలో కానీ మన బాయిల దగ్గరనే కానీ కొంచెం గ్రోతింగ్ బాగుంటుంది. మనం కొంచెం మెడిసిన్స్ కూడా బాగా ఇస్తే గ్రోతింగ్ అనేది ఫుల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం వచ్చేసి ఏంటిదంటే ఇవాళ వచ్చేసి కోళ్ళని ఈ సీజన్లో స వింటర్ చలికాలంలో ఏ విధంగా పొదిగేయాలనేది చూపెడతాయి. ఇవి వచ్చేసి మన షెడ్డుల ఎగ్స్ ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కొన్ని కోళ్ళను ఎగ్ ఎగ్స్ అనేది పొదిగేయడం జరిగింది. మనం ఇది పొదిగేద్దాం, అదే వీడియో వచ్చేసి మీకు చూపెడదాం అని వచ్చేసిన. ఇది గడ్డి, వరి గడ్డి ఫ్రెండ్స్. ఇక మనం వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్లలో డిఫరెంట్ డిఫరెంట్స్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంతాలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కోళ్ళను అనేది పొదిగేయడం జరుగుతుంది కదా. ఇక మనం వచ్చేసి వింటర్లో ఈ విధంగా అయితే పొదిగేసుడు జరుగుతుంది. మనం ఒకనైతే ఎక్కువ గడ్డి వాడతాం. చూడండి, వాటర్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఇది ఒకటి మార్కర్, స్కెచ్ మార్కర్, నార్మల్గా ఎగ్స్ పైన మార్కింగ్ చేసుకోవడానికి, ఎన్ని ఎగ్స్ వేసినాం ఏం సంగతి అనేది రాసుకోవడానికి. ఇక మనం వచ్చేసి వరిగడ్డి తీసుకోవాలి. ఒక ట్రే కొంచెం హైట్ పర్పస్లో ఉండే ట్రైన్ అయితే హైట్లో ఉండాలి. కొంచెం డబ్బానైనా ఏదైనా కూడా కొంచెం హైట్లో ఉండే విధంగానైతే చూసుకోవాలి. ఎందుకంటే స్నేక్స్తో ఇబ్బంది కలగకుండా కోడికి వింటర్ సీజన్లోనైతే గాలి అనేది బాగా తగలకుండా, ప్లస్ మన జంగల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక జంగల్ అంటే మన బావిల దగ్గర కొంచెం వెదర్ అనేది చాలా కూల్గా ఉంటుంది. మన ఇళ్ళలో ఉండే విధంగానైతే ఉండదు ఫ్రెండ్స్. మన వెదర్ అనేది చాలా చలిగా ఉంటుంది చలికాలంలో. ఇక అదే ఫ్రెండ్స్, అందుకే ఇంత హైట్ తీసుకొని ఆల్మోస్ట్ టోటల్గా దాన్ని మొత్తం మన గడ్డితో నింపేసేయాలి. ఇక గడ్డితో నింపేసినంటే కోని కూడా దానినే మరి దాని మీద కప్పారు. అట్లా కాకుండా ఈ విధంగానైతే కోడి చుట్టుపక్కల నుంచి గాలి అనేది రాకుండా స్నేక్స్ వల్ల ఇబ్బంది కలగకుండా అయితే కొంచెం చూసుకోవాలి. మనం వచ్చేసి ఒక గడ్డి అయితే ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా ట్రే హైట్ విధంగా వచ్చే విధంగా అయితే సెట్ చేసినాం చూడండి. ఇక మనం కో ఇది నేను చేసింది ఏ విధంగా ఉంటుంది అంటే, మనం చెప్పేది ఏంటంటే మన పిట్ట గూళ్ళు ఈ విధంగా ఉండే విధంగానైతే లోపల మొత్తం ఫ్రీగా కోడి తిరిగే విధంగానైతే మనం చేసుకోవాలి. ఈ విధంగా టోటల్ అయితే గడ్డిని మొత్తం మనమైతే ఈ విధంగానైతే సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక కొంచెం టైం తీసుకున్న మంచిదే ఫ్రెండ్స్, కొంచెం అయితే నెమ్మదిగా చేయాలి. ఇక తీసుకొని ఈ విధంగానైతే చేసుకొని ఇక మనం వచ్చేసి ఎగ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎగ్స్ అనేది వాటర్లో వేసుకోవాలి. ఏ విధంగా అనేది మీకు చూపెడతా చూడండి. ఎగ్స్ వచ్చేసి జాగ్రత్తగా వచ్చేసి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. క్రాక్స్ గిట్ల ఏమన్నా పర్రెలు గిట్ల వచ్చినాయా లేదా పలిగినాయా ఏమన్నా చూసుకొని నార్మల్గా వాటర్లు ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాటర్ అనేది చెడిపోయిన గుడ్లు, ఖరాబైన గుడ్లు ఏమైనా ఉంటే కూడా వాటిని అనేది మనకి చూపెట్టడానికి ఈజీ ప్రాసెస్. ఆ విధంగా చూపెట్టుకొని మనం ఆల్మోస్ట్ ఎప్పుడుగానే వేసుకోవాలి. ఎందుకంటే ఖరాబైన గుడ్లు వేస్తే ఆల్మోస్ట్ ఏది మనం చేయదు కాబట్టి
చేయదు కాబట్టి కోడికి వేసినా కూడా కొంచెం అనవసరమైన ఇబ్బంది కోడికి. మళ్ళీ తర్వాత మనకి ఏం ప్రాఫిట్ ఉండదు కాబట్టి మనమైతే జాగ్రత్తగానైతే ఈ విధంగా వాటర్ చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ రెండు వచ్చేసి ఎగ్స్ అనేది తేలినాయి. వీటికి నార్మల్గా చిన్న చిన్న క్రాక్స్ ఒకదానికి వచ్చినాయి, ఇంకొకటి అయితే ఫస్ట్ పెట్టిన ఎగ్స్లో కావచ్చు ఫ్రెండ్స్. మనం తీసి అయితే ఈ బకెట్లో ట్రే ఎగ్స్ అనేది పక్కకు పెట్టినాం, అవి వచ్చేసి చిన్నది.
అందుకే ఫ్రెండ్స్ ఇక మనం వచ్చేసి అయితే రెండు అయితే చెడిపోయినాయి. అదే విధంగానైతే మనం చూసుకోవాలి నెమ్మదిగా చూసుకొని అయితే వాటిని అనేది కొంచెం నీట్గా ఉండే విధంగా ఎగ్స్ అనేది వాషింగ్ అనేది కడుక్కోవడం జరగాలి, కడగడం తెలుసుకోవాలి. ఎందుకంటే కడుగుతూ దాని మీద బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది, వేరే వేస్టేజ్ అది ఇది. అందుకే ఫ్రెండ్స్ ఎగ్స్ అనేది కొంచెం నీట్గా క్లీనప్గా కడుక్కొని ఆ కోళ్ళు అనేది పొదిగేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెష్గా కోడి నార్మల్గా దాని మీద అది ఇది ఏం లేకుండా ఉంటే ప్రాబ్లం అవుతుంది. ఇక నార్మల్గా మా కోడి వచ్చేసి ఇంకో కోడి వచ్చేసి రప్పన ఎగ్ అనేది వలగొట్టడం జరిగింది, పొడుచుకోవడం. ఇక కొన్ని ఎగ్స్ కొన్ని కోళ్ళు అదే విధంగా ఉంటాయి, ఎగ్స్ అనేది పలగొట్టుకొని తిని తాగుతూ ఉంటాయి. ఇక మనకు చాలామంది చూసే ఉంటారు ఎగ్స్ అనేది కోళ్ళు పొడుచుకొని తాగడం. పొదిగిన కోళ్ళు కూడా అప్పుడప్పుడు పొడుచుకొని తాగుతాయి. అదే ఫ్రెండ్స్ మనమైతే ఈ విధంగానైతే జాగ్రత్తగా క్రాక్స్ ఇట్లా ఏమీ లేకుండా జాగ్రత్తగా చూసుకొని వాటిని వాషింగ్ చేసుకొని కడుక్కొని వాటిని అయితే ఆ విధంగా ట్రేలలో ట్రేలను అయితే పెట్టుకోవాలి. మనం వచ్చేసి టోటల్గా అయితే ఒక ఫిఫ్టీన్ ఎగ్స్ అనేది పొదిగేయడం జరిగింది. ఫిఫ్టీన్ ఎందుకు వేస్తున్నా అంటే మన కోడి వచ్చేసి కొంచెం పెద్ద కోడి, ఇక కోళ్ళల్లో మంచి పిల్లలు చేసేది కానీ పెద్ద కోళ్ళకి కానీ ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ ఆ విధంగా వేస్తుంటా. కానీ ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టినాయి కానీ చిన్న చిన్న మన సైజుల అంటే వాటికి సైజుకి సంబంధించి కూడా పొదిగేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగానైతే మనమైతే నేనైతే పెద్ద కోడి హెవీగా ఉంటుంది సైజు, రెప్పలు పెద్దగా ఉంటాయి, అది మాత్రం అనేది చూసుకొని అయితే మనం వేసుకుంటాం. ఫిఫ్టీన్ ఎగ్స్ వేసుకున్నా నార్మల్గా ఎగ్స్ అనేది తుడుచుకుంటూ వేయాలి, కానీ నేనైతే ఎగ్స్ని అది ఫస్ట్ చేయాల్సిన పని నేను తర్వాత చేస్తున్నా. ఎందుకంటే మార్కర్తోని నెంబర్స్ వేస్తే పడవన్నట్టు, అట్లా అని కూడా కాదు, వాటర్ ఉంటే కొంచెం తడిగా ఉంటుంది కదా, నార్మల్ డ్రై అయిన ఎగ్స్ని మనం తూడ్చేస్తే కొంచెం బెటర్ అన్నట్టు. నేనైతే అదే విధంగానైతే డైరెక్ట్ వేసిన. ఇక కౌంటు అయితే వేస్తున్న నెంబర్స్ వేసుకుంటా, ఎన్ని ఎగ్స్ వేసినాం ఎన్ని వేసినా అనేది కౌంటింగ్ ఉంటుంది. ప్లస్ మనకు వేరే కోళ్ళు ఆల్మోస్ట్ ఇది పెద్ద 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 ఫామ్లో కానీ చిన్న చిన్న ఫామ్లో కానీ నాలుగైదు కోళ్ళు ఉన్న దగ్గర ఆల్మోస్ట్ వీటిని చూసి వేరే కోళ్ళు కూడా ఎగ్స్ పెట్టడానికి అందులోకి వెళ్తుంటాయి. అందుకే మనం ఈ విధంగా కౌంట్ నెంబర్స్ అనేది వేసుకుంటే వైట్నర్తో గుర్తులు పెట్టుకుంటే వేరే కోడి వచ్చి ఎగ్స్ పెట్టినా కూడా మనకు అనేది ఆ ఎగ్ అనేది ఈజీగా దొరికిపోతుంది, తర్వాత ప్రాబ్లం పడకుండా ఉండొచ్చు.
లేకపోతే అదే ఏం లేకుంటున్నా అనుకో, ఏ ఎగ్ పెట్టింది ఏం సంగతి అనేది ఆ గుడ్లు అనేది ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ వెనక ముందుకు పిల్లలు అవ్వడం, పిల్లలు కూడా వెనక ముందుకు అవుతుంటాయి. మనకు కూడా ఏవి పడేయాలి ఏవి ఉంచాలనేది తెలియదు. ఇక ఇదైతే మనం లోపల కట్టేద్దాం ఫ్రెండ్స్. కింద పెట్టినాం అనుకో ఆల్మోస్ట్ ఒక స్నేక్ వచ్చింది, ఒక చీమకొని చంపేసింది. అది ఏ విధంగా చంపేసింది అనేది తెలియదు. నేను వీడియో తీద్దాం అనుకున్న టైంలో ఫోన్ లేకుండే. మనం వచ్చేసి ఇక మీదనైతే కట్టేద్దాం. ఇగో దీన్ని వచ్చేసి ఈ విధంగానైతే పైన కట్టేస్తున్నా. పైన ఎందుకు కట్టేస్తున్నా అంటే ఇక చెప్పాను కదా ఫ్రెండ్స్, స్నేక్స్తోని ప్రాబ్లం ఉంటుందని, వేరే వాటితో కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఇక కోళ్ళు ఉన్న కాడికి ఆల్మోస్ట్ స్నేక్స్ ఎగ్స్కి కోళ్ళకి కోడి ఆల్మోస్ట్ కోళ్ళ కోసం స్నేక్స్ ఎగ్స్ కోసం కానీ వచ్చేస్తూ ఉంటాయి ఆల్మోస్ట్ ఎక్కడున్నా కూడా. అంతే, అది ఎక్కడున్నా జరుగుతూనే ఉంటుంది, ఇళ్ళలో కానీ ఎక్కడైనా కానీ. ఎందుకంటే స్నేక్స్కి ఆల్మోస్ట్ ఎగ్స్ అంటే చాలా ఇష్టం, అన్నిటితో పాటు ర్యాట్స్ వీటితో పాటు కూడా. అందుకే ఎక్కడున్నా ఈజీగా పసిగెడతాయి. మనమైతే జాగ్రత్తగానైతే మీద కట్టిన కడుతున్నా. మనమైతే కట్టేసినాం ఫ్రెండ్స్. చూడండి ఎగ్స్ అనేది ఏ విధంగా చేసినామో. ఇక మీకు నార్మల్గా నేను వేరే వాటిలలో ఏ విధంగా పొదుగు చేసినా చూపెడతా చూడండి ఫ్రెండ్స్. ఉనుక ఉనుక ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్స్ బియ్యం, బియ్యంకి సంబంధించిన ఉనుకల కోళ్ళు అనేది అంతకుముందు కోళ్ళు అనేది పొదిగేయడం జరిగింది. చూడండి ఒక్కొక్క దాని కింద కోడికి సైజుకు బట్టి ఎగ్స్ అనేది వేయడం జరిగింది చూడండి. ఈ వీళ్ళు వచ్చేసి రెండు ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇగో దీన్ని అయితే మనం పొదిగేసిన దానిలో ఈ కోడిని అయితే వచ్చేసి దాన్ని వేసేయాలి. ఎందుకంటే ఇది ఇంటలేదు, అందుకే దీనికి పెద్ద ట్రే అనేది సెట్ చేసిన. ఎందుకంటే చే తక్కువ ఉన్న కోళ్ళ కాడికి జపన జంప్ అయిపోయి వాటితో వదులుతుంటుంది. ఇట్లాంటి ట్రేలలో వేస్తే బయట కోళ్ళు కనబడి ప్లస్ ఆ ఎగ్స్ని చూసి అది అందులోనే ఉంటుంది. కొన్ని కోళ్ళు అయితే లేచిపోతుంటాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, పక్క నుంచి ఈ విధంగా వస్తుంటాయి, వచ్చి పొదుగుతుంటాయి. ఈ గుడ్లని తీసి పెట్టుకొని వేరే ఇట్లా సపరేట్ దూరం కట్టేసినాం అనుకో ఈ విధంగానైతే పొదుగుతుంటాయి. ఇదే ఫ్రెండ్స్ మా దాంట్లో చాలా పొట్టి కోడి. ఆ కోడి పిల్లలు చేసింది అనుకో ఆల్మోస్ట్ ఫుల్గా చేస్తుంటుంది. మన ఫేవరెట్ అనుకో ఆ కోడి కూడా వచ్చేసి. ఇది వచ్చేసి కొత్త కోడి, ఎగ్స్ పెడుతుంది పెట్ట. ఆ మెడ మీద జుట్టు ఉండదు ఇది ఈ కోళ్ళకి. ఇవి మనం వేరే దగ్గర నుంచి కొనుక్కొచ్చినాం. ఈ బ్రీడ్ అంటే కూడా కొంచెం లైక్ మనకి. ఆ బ్రీడ్ అనేది రెండు పెట్టెలు ఒక పుంజు తెచ్చిన, ఆ బ్రీడ్ అనేది ఫుల్ అయిపోయింది. ఇంకా కూడా కొన్ని బ్రీడ్స్ తేవాలి. ఇక ఏమేమి బ్రీడ్స్ తేవాలనేది కొంచెం కామెంట్ కూడా చేయర్రి. మన వీడియోను షేర్ చేయరు, లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు ఫ్రెండ్స్. ఇక మీరు కామెంట్లు కూడా పెట్టుర్రి. Okay friends, thank you for watching.